లెంటులోను 17వ రోజుకు నేను మీకు స్వాగతం తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన పాఠం ఏమిటి అంటే the suffering servant. దేవుని వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 3 నుంచి మనం చదువుదాం. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధి అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయలేకపోతిమి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆయనను మెత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడును, మన దోషములను బట్టి అతడు నలగొట్టబడును. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ప్రియమైన వాళ్ళారా, the suffering servant. నిజంగా మన నాయకుడు, మన సేవకుడు, మన పోషకుడైన ప్రభు యొక్క స్థితి మనం చూస్తున్నట్లయితే ఆయన మనందరి కొరకు మరి శ్రమను, బాధను భరిస్తూ ఉన్నారు. ఆయన ఎలా ఉన్నారు అంటే వ్యసనాక్రాంతుడిగా, మనుషుల చేత చూడ అసహ్యింపబడిన వానిగా, ఆయన తగ్గించుకున్నట్లుగా, ఆయన మన కొరకు అనేకమైన బాధలు పడుతున్నట్లుగా ప్రభుని చూస్తూ ఉన్నాం. ఈ లెంటులో ఈ 17వ రోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు, నిన్ను ఈరోజు నీ కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు ఇన్ని శ్రమలు భరించారు, ఎంత దుఃఖాన్ని భరించారు, ఎంత వేదనను ప్రభు నీ కోసం ఓర్చుకున్నారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే ప్రభు నీ కొరకు ఎంత శ్రమ పడ్డారు అని అంటే ఆయన ప్రాణమును ఆయన అప్పగించారు, ఆయన ఎంతో వేదన పడ్డారు. కాబట్టి నీ జీవితంలో నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మన సేవకుడు, మన నాయకుడు ఎంతగా మన కొరకు శ్రమ పడ్డారు. కాబట్టి ఆయన ఎలా అయిపోయారు అంటే మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, మన దోషములను బట్టి ఆయన నలగొట్టబడెను, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నదని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రభు మన కొరకు అనేకమైన శ్రమలు, హింసలు పొందిన వారిగా మనం చూస్తున్నాం. ఆయన పొందిన దెబ్బల వలన మనకు ఈరోజు స్వస్థత కలుగుతుంది. మనం చూస్తున్నట్లయితే 39 రకాల వైద్య విభాగాలు మరి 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 దేశంలో, ఈ ప్రపంచంలో ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. యేసు ఎన్ని దెబ్బలు పొందారు అని అంటే ఒకటి తక్కువ 40 దెబ్బలు, అంటే 39 దెబ్బలు ప్రభు పొందిన వారై ఉన్నారు. కాబట్టి ఒక్కొక్క దెబ్బ వలన ఒక్కొక్క వ్యాధి, ఒక్కొక్క బాధ నుండి మనం విడుదల పొందుతూ ఉన్నాం. కనుక మన కొరకు త్యాగాన్ని మరి ఒత్తిడిని గురైన ఆ దేవునికి మనము ఆ త్యాగాన్ని మరవకుండా కృతజ్ఞత కలిగి జీవించే స్థితి ప్రభు మనకు అనుగ్రహించును గాక.